ఎలా ఉంది ప్లాను?
మీరు చెప్పిన దాంట్లో పాయింట్ లేదని, పొటెన్షియల్ లేదని నేను అనట్లేదు కిరీట్ గారు. మనం మంచి కోచింగ్ సెంటర్ పెట్టామే అనుకోండి, నేనేదో
నీలాంటి టాప్ ప్రొఫెషనల్స్ దాన్ని బ్రహ్మాండంగా నడుపుతారు.
అనుకోండి.
అనుకోవడం ఏంటి, విషయం ఉన్నట్టుగా అంత వినయం కూడా మంచిది కాదు. నువ్వు వదరగొడతావు.
తెలుసు సార్, నేను అదరగొడితే మాత్రం మనకు ర్యాంకులు రావద్దు.
మధుబాబు, ర్యాంకులంటే బ్యాంకులో లోన్ లాంటివయ్యా. ప్రొసీజర్ తెలిస్తే అవి వస్తూనే ఉంటాయి. ఒకసారి రావడం మొదలుపెట్టిన తర్వాత మచ్చికైన జాతి కుక్కలా మన వెంటే ఉంటాయి. ఆ సంగతి నాకు వదిలేసాయి.
మీ కిరీట్ దాస్ అని కాదు, టోపీ దాస్ అని పేరు పెట్టాల్సింది మీ అమ్మా నాన్న. ఇంతకీ ఈ హైటెక్ కోచింగ్ సెంటర్ మన స్కూల్లో పెట్టడానికి స్థలం ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
మీ లెక్కల టీచర్లకి ఎక్కలు తప్పించి లోకజ్ఞానం తక్కువయ్యా. golkonda high school ఒకప్పుడు గొప్ప స్కూల్ అని చెప్పుకోవడానికి చరిత్ర అయితే ఉంది, కానీ చెప్పడానికి చిప్పట్టు తిరుగుతుంది. ఏదో మా ట్రస్టీల దేవాల ఐసీయూలో ఉంది, కానీ లేకపోతే ఈ పాటికి అంత్యక్రియలే ఇక్కడ షాపింగ్ మాల్ రావాల్సింది తెలుసా. నేనే ఆపాను. ఎందుకు?
మన కోచింగ్ మాల్ కట్టడానికి మరి స్కూల్ కూల్ చేస్తారా?
హలో, చైర్మన్ గారు చెప్పండి సార్.
విశ్వనాథ్ గారు, నేను ఓసారి బోర్డు రూమ్కి వస్తారా?
ఇప్పుడా?
యా, కొంచెం ఇంపార్టెంటే. అదే మన ఫండింగ్ గురించి అనుకున్నాం కదా, దాని గురించి.
వస్తున్నాను sir.
Thanks for coming at short notice. Vishwanath గారు, మన బోర్డు అందరికీ జిహెచ్ఎస్ అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం, ఇష్టం ఉన్నాయి. కానీ రిజల్ట్స్ లేకుండా ఈ స్కూల్కి డబ్బులు ఇన్వెస్ట్ చేయడం చాలా కష్టం. కనీసం ఒక్క ఆస్పెక్ట్లో, స్పోర్ట్స్, అకాడమిక్స్ are మీకు ఇష్టమైన క్రికెట్లో ఏదో ఒక్క దానిలో జిహెచ్ఎస్ని మళ్ళీ టాప్ పొజిషన్కు తీసుకుని వెళ్ళండి. I'm with you. లేకపోతే ట్రస్టీలు ఒప్పుకోవట్లేదు.
కిరీట్ దగ్గర ఒక ప్రపోజల్ ఉంది, దాన్ని అందరూ సపోర్ట్ చేస్తున్నారు.
కిరీట్?
యా,
కిరీట్ అంటే ఏదో బిజినెస్ ప్రపోజల్ అయి ఉంటుంది.
అఫ్ కోర్స్ మన స్కూల్ గ్రౌండ్లో ఒక ఐఐటి ఎంసెట్ కోచింగ్ సెంటర్ కట్టాలని Kireet idea.
What? I can't believe it. ఇది చాలా దారుణం సార్. ఆ గ్రౌండ్ లేకపోతే జిహెచ్ ఆత్మ లేనట్టే సార్. ఎంత చరిత్ర ఉంది సార్ ఆ గ్రౌండ్కి, ఎన్ని జ్ఞాపకాలు, ఎన్ని విజయాలు. ఆ గ్రౌండ్ లేకపోతే.
విశ్వనాథ్ గారు, ఏళ్ల కిందటి జ్ఞాపకాలకి ఏం విలువ ఉంటుందండి కిరీట్ లాంటి వాడికి? మీరేమైనా చేసి ఆ గ్రౌండ్ని కాపాడాలి. ఏ క్షణమైనా కిరీట్ ఈ ప్రపోజల్తో మీ దగ్గరికి రావచ్చు. అందుకే మిమ్మల్ని ముందే పిలిచి చెప్తున్నాను.
Thank you mister Shah.
Good luck.
సాబ్, మీరేమీ అనుకోకపోతే నేను ఒక మాట చెప్తాను సార్ మీకు.
బోలు జానీమే. అనుకునే మాటే చెప్పు.
మన పోరగాళ్ళకి ఒక మంచి క్రికెట్ కోచ్ని పెట్టండి సాబ్. ఎందుకంటే నాకంటేనే ఘోరంగా ఆడుతున్నారు వీళ్ళు. 15 సార్ల క్రితం మీరు ఉన్నప్పుడు సాబ్ ఎంత బాగుండేది.
టైం వచ్చింది.
మీరు మర్చిపోలేదా సాబ్?
బోర్డుని మర్చిపోయిన విషయం ఎలా మర్చిపోతాను? ఆ పెయింట్ కింద ఓ పేరుండేది గుర్తుందా?
అవును సాబ్.
అతను ఎక్కడున్నాడు ఇప్పుడు?
Yes, he is. The gamble's paid off. He's got the big man Yuvraj Singh to the attack.
చూడు చూడరా మన వాళ్ళని, ఛాంపియన్స్ అన్నావుగా, ఒక్కడు కూడా బ్యాట్ పట్టుకోవడం రాదు. చెత్త టీం.
బంగ్లాదేశ్, జింబాబ్వే, కెన్యా అంటే తొడగొట్టేస్తారు. ఇక్కడికి రాగానే అన్ని జారుతాయి. Bloody buggers.
Fixing మావా, ఫిక్సింగ్. అంతా పైసా.
సారీ అండి, ఇంకా వేరే ప్లేస్ లేదు. ఉన్నా మీ కామెంటరీ వినే ఛాన్స్ రాదు.
ఏంటే?
ఇప్పుడు వీడు ఇన్స్వింగింగ్ యార్కర్ ఎలా ఎలా చూపిస్తాడు, మీరేమో కవర్ డ్రైవ్, తమరేమో పుల్ షాట్ ఆడుతున్నప్పుడు బాడీ వెయిట్ ఎలా ఉండాలో చూపిస్తారు కదా. తీసుకోండి సార్.
ఏంటి బే నువ్వు?
ఏయ్! ఎహె.
మన దేశంలో ఒకటే ఒక జబ్బు బాబాయ్, తెలిసిన విషయం సరిగ్గా చేయకపోవటం, తెలియని విషయం గురించి అతిగా మాట్లాడటం. నిన్ను చూడు, చూడ్డానికి మాత్రం చదువుకున్నవాళ్ళగా ఉన్నావు. అప్పటి నుంచి ఇండియా టీంని తిడుతూనే ఉన్నావు. నీకేం చెప్తే అర్థం అవుతుంది? మ్యాచ్ మధ్యలో వర్షం కురిసి గాలివాటం మారింది, బ్రెట్లీ మిషెల్ జాన్సన్లు బాల్ స్వింగ్ చేయడానికి ఆ మాత్రం చాలు అని చెప్తే అర్థమవుతుందా? లేకపోతే ఓల్డ్ బాల్ని రివర్స్ స్వింగ్ చేయడం నేర్చుకున్న Stuart Clark in swing yorker అద్దరగొట్టాడని చెప్తే అర్థమవుతుందా? వాళ్ళు 100 కొడితే మనం 101 కొట్టాలి, లేకపోతే మనం 100 కొడితే వాళ్ళు 99 దాటకూడదు. అంతే నీకు తెలిసిన క్రికెట్ కదా.
వదిలే సంపత్ సార్, మీరు కూడా.
రారా, పదరా.
ఎందుకు సంపత్ వాళ్ళతో?
కోచింగ్ కోటింగ్ బాగానే ఇచ్చాను కదా.
ఏయ్ జాగ్రత్త.
Sorry about the table. ఏ ముసలోడా,
సంపత్ బాబు బాగున్నారా?
జానీమియా, జిహెచ్ఎస్ జానీమియా, ఏంటిలా?
అవును. ఏంటి సార్?
ఎక్స్క్యూజ్ మీ, ఎవరు కావాలి మీకు?
విశ్వనాథ్ గారు.
ప్రిన్సిపల్ గారా?
యా, నన్ను కలవమన్నారు. ఐఎమ్ సంపత్.
ఓ, ఇలా వెళ్తే క్వాడ్రాంగిల్ వస్తుంది, ఎడం వైపు రెండో రూమ్.
తెలుసండి.
మీరు అడ్డంగా నిలబడింది మా స్టాఫ్ రూమ్కి వెళ్ళే మెట్లని కూడా తెలుసా మీకు?
ఓ సారీ.
That's okay.
మీరు ఇంగ్లీష్ టీచరా?
మీకెలా తెలుసు?
యూజువల్గా బాగుండేది వాళ్లే కదా.
క్వాడ్రాంగిల్, ప్రిన్సిపల్ మీకు తెలుసు కదా?
Can I come in sir?
Oh Sampath, రారా, కమిన్ కమిన్. ఎన్నాళ్ళకెన్నాళ్ళకెన్నాళ్ళకే
ఎలా ఉన్నారు?
Fully fit. నువ్వెలా ఉన్నావు?
ఫుల్లీ అన్ఫిట్ సార్, చూస్తున్నారుగా.
నీలో నేనేం చూస్తున్నాను నీకు తెలిసే ఛాన్సే లేదు. దా కమాన్. నీ బ్యాచ్మేట్ పేర్లు కొన్ని పేపర్లు చూస్తుంటాను అడపదడప. నీ పేరు ఎక్కడా కనపడదు. క్రికెట్ ఆడలేదా?
ఆడుతున్న వాళ్ళ కనపడుతున్నానా సార్? క్రికెటింగ్ రోజులు ఎప్పుడో అయిపోయాయి.
జాబేమని చేస్తున్నావా?
లేదు సార్, బిజినెస్ ఏదో ట్రై చేశాను, పార్ట్నర్స్తో పడక బయటకు వచ్చేసాను. ప్రస్తుతానికి ఖాళీ.
మన జిహెచ్ఎస్ ఇంటర్ స్కూల్ క్రికెట్ టోర్నమెంట్లో ఓడిపోయి 15 ఏళ్ళు అయింది కదూ.
సార్.
నువ్వు మన క్రికెట్ టీం కోచ్గా ఉండి మళ్ళీ ఆ కప్పు తెచ్చిపెట్టాలి.
సార్
మళ్ళీ మనం ఇంటర్ స్కూల్ ఛాంపియన్ అవ్వాలి. ఆ బాధ్యత నీది. నీకు 3 నెలలే టైం ఉంది. ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నావు?
సార్ మీరేమీ అనుకోకండి సార్, నేను బ్యాట్ పట్టుకునే చాలా రోజులైంది. ఇప్పుడు ఈ కుర్రాళ్ళకి కోచింగ్ ఇవ్వగలనని నేను అనుకోవట్లేదు సార్.
నువ్వనుకుంటే ఏం లాభం, నేను అనుకోవాలి. నేను అనుకుంటున్నాను.
అంటే నా ఉద్దేశం అది 3 నెలల్లో నన్ను వదిలేండి sir please.
Appointment order type కూడా చేయించి ఉంచానయ్యా, నన్ను కాదనమని.
అది కాదు సార్, మీరు
అబ్బా సంపత్, ఇది క్రికెట్ టీం ఛాంపియన్షిప్ గెలవడం గురించి మాత్రమే కాదయ్యా, విషయం చాలా పెద్దది.
సార్ నేను అనేది
విశ్వనాథ్ గారు, విశ్వనాథ్జీ దొరికారు.
Please come in.
బాగున్నారా?
Fine fine,
Excuse me.
కూర్చోండి.
ఏం లేదు సార్, విషయం చిన్నదే. దానికి మళ్ళీ Formal board meeting ఎందుకని అందరం మీ దగ్గరికి వచ్చాం.
Hi sir. హలో, ప్లీజ్ కూర్చోండి.
మీరు ఎలాగో ఓకే అనేస్తారనుకోండి. కూర్చోండి సార్, కూర్చోండి. ఏమీ లేదు సార్, మన ప్లే గ్రౌండ్ వేస్ట్గా పడుంది. దాంట్లో చిన్న కోచింగ్ సెంటర్, అదే ఎంసెట్ ఐఐటి లాంటి ఒక కోచింగ్ సెంటర్ కట్టి పిల్లల్ని పేరెంట్స్ని అట్రాక్ట్ చేసామనుకోండి, నా మాట నమ్మండి, సంవత్సరంలో మన స్కూల్ జాతకం మారిపోతుంది. ఏమంటారు సార్?
అంటే కిరీట్ గారు,
ఇప్పుడు మన పిల్లలు మరీ దారుణంగా తయారయ్యారు సార్. నిన్న కాక మొన్న ఒక చిన్న గదిలో ఐఐటి ఎంసెట్ కోచింగ్ సెంటర్ పెట్టినోడు కూడా ఈవేళ నన్ను చూసి నవ్వుతున్నాడు సార్.
అదిగా సార్ నేను చెప్పేది, కోచింగ్ సెంటర్ల పేరుతో పిల్లల్ని గదుల్లో కుక్కి ఊరికే పాఠాలు రుబ్బిస్తే అది చదువు కాదు సార్.
No sir
జిహెచ్ఎస్ అలాంటి స్కూల్ కాకూడదనే నా బాధ.
ఎడ్యుకేషన్ అంటే అన్నీ ఉండాలి సార్. అదే జిహెచ్ఎస్ ఫిలాసఫీ. ఆటలు, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ లేకపోతే పిల్లలు మగ్గిపోతారు sir.
You are right.
GHS play ground ఈ స్కూల్ చరిత్రలో చాలా ముఖ్యమైన భాగం సార్.
గొప్ప గొప్ప ఫిలాసఫీలు అమలు చేయడానికి మనం చారిటీ అని నడపట్లేదు సార్. అయినా మీరు ప్లే గ్రౌండ్గా పిలిచేది కొన్ని కోట్ల ఖరీదు చేసే జిహెచ్ఎస్ రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ. మీ ఇంటి వెనకాల పెరడు కాదండి. చదువు సంగతి వదిలేండి సార్. ఒక్క ఆటలో అయినా జిహెచ్ఎస్ కనీసం లాస్ట్ పొజిషన్లో ఉందా సార్? చెప్పండి. మన ఈ బ్యూటిఫుల్ ప్లే గ్రౌండ్లో గేదెలు మేయడానికి గడ్డి కూడా లేదండి. ఆవార కుర్రాళ్ళు గిల్లిదండాలాడడానికి, ముసలోళ్ళు మార్నింగ్ వాకులు చేయడానికి తప్ప దేనికి పనికి రావట్లేదు. ఇలాంటి బంజర భూమిని బంగారం చేద్దాం మొర్రో అంటే దానికి ఇంత డిస్కషన్ ఏంటి సార్?
జెంటిల్మెన్, నాకు ఒక్క సంవత్సరం టైం ఇవ్వండి. జిహెచ్ఎస్ని the best స్కూల్గా.
మునిగిపోతున్నాను రా మగడా అంటే గట్టిగా ఏదో గోల్డ్ మెడల్ వస్తుందంటారండి సార్. మీకు అర్థం కావట్లా సార్? ఇక్కడ డబ్బులు లేవు. మీ కళలు, క్రికెట్, గూటి బిళ్ళ సర్టిఫికేట్ నాలుగు గీసుకోవడం కూడా పనికిరావండి. ర్యాంకులు సార్, ర్యాంకులు కావాలి సార్. కాస్త.